ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Dasara సందర్భంగా మనము ప్రతిరోజు ఏ మంత్రంతో హోమం చేయాలి అని చెప్పుకుంటూ 4 రోజుల మంత్రాలకి సరిపడా ఇదివరకు ఒక వీడియో చేశాను, ఒక 3 రోజుల క్రితమే. ఆ వీడియో లింక్ కూడా నేను జతపరుస్తాను ఈ కింద డిస్క్రిప్షన్లో, ఈ వీడియో డిస్క్రిప్షన్లో. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే దాన్ని చూడండి. ఏ మంత్రాలు చదవాలి అనేది స్పష్టంగా స్క్రీన్ మీద ఉంటుంది. మీరు దాన్ని పాజ్ చేసుకొని రాసుకోండి, సరిపోతుంది. ఓకే, చేసుకుంటే సరిపోతుంది. 4 రోజులకి ఇచ్చాను నేను. మన నరసింహ శర్మ గారు విశాఖపట్నంలో ఆయన ఇంటి దగ్గర దసరా హోమం చేస్తున్నారు. ఆయన ఆ చేస్తున్న వీడియోలు మొన్న వీడియో పెట్టాను నేను. ఒకటో రోజు, రెండో రోజు వీడియో. ఇప్పుడు మూడో రోజు విష్ణువు మీద మంత్రం ఉంది, అది కూడా చేశారు ఆయన. ఆ వీడియోని ఇప్పుడు పెట్టదలుచుకున్నాను, దీంతో పాటు జతపరుస్తాను. మూడో రోజు, మళ్ళీ నాలుగో రోజు కూడా చేస్తారు ఆయన. ఇప్పుడు ఈ వీడియోతో పాటు ఐదో రోజు, ఆరో రోజు, ఏడో రోజు ఏ మంత్రాలు వాడాలి అనేవి కూడా ఈ వీడియోలో నేను స్పష్టంగా చూపిస్తాను. వాటిని ఎలా చదవాలి ఏమిటి అని, దాంతో మీరు హోమం చేసుకోవచ్చు. ఇప్పుడు మొట్టమొదట మనము మూడో రోజు హోమం ఎలా జరిగిందో చూద్దాం. ఈ విధంగా మనము యజ్ఞకుండం రెడీ చేసుకొని అందులో కొన్ని సమిధలు పెట్టి అందులో కర్పూరం అది పెట్టుకొని ఇగో ఇలా గుళికల్లాగా ఇవన్నీ తయారు చేసుకోవాలి. ఇందులో అన్ని రకాల ఔషధాలు, అలానే తీపి పదార్థాలు, సుగంధ ద్రవ్యాలు, పుష్టికారకమైన అన్నీ కలిపి ఉండలుగా చేసుకొని పెట్టుకొని రెడీ చేసుకుంటే హోమానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే ఒక్కొక్క ఆహుతికి ఒక్కొక్క గుళిక ఇవ్వచ్చు.
కోణపర్యంతం ప్రజాపతయ ఇదన్న మమ నైరుత్యాది ఈశాన్య కోణపర్యంతం ఇంద్రాయ ఇదన్న మమ.
ఇంద్రాయ
హోమద్రవ్యం పరవదాయ అభిగార్యా ఓం అగ్నయే
స్వాహా.
మధ్యే అగ్నయ ఇదం నమః. ఓం హుతాశనే నమః. ఓం కృష్ణవర్త్మనే నమః. ఓం దేవముఖాయ నమః. ఓం సప్తజిహ్వాయ నమః. ఓం వైశ్వానరాయ నమః. ఓం జాతవేదసే నమో నమః. స్వాహ. దక్షిణార్ధపూర్వార్ధే సోమాయ ఇదం నమః. ఏకం మధ్యే అగ్నయే స్వాహ. మధ్యే అగ్నయ ఇదం నమః. అనుజేశం స్వాహ. విష్ణవ ఇదం నమః. ఓం విష్ణుర్త్యక్షరేణ త్రీన్ లోకానుదజయత్తానుజే శం స్వాహ.
విష్ణవైదన్న మమ. ఓం విష్ణుర్త్యక్షరేణ త్రీన్ లోకానుదజయత్తానుజ్య శం స్వాహా. విష్ణవైదన్న మమ. ఓం విష్ణుర్త్యక్షరేణ త్రీన్ లోకానుదజయత్తానుజ్య శం స్వాహా. విష్ణవ
చక్రమే త్రేధాని దధే పదం సమూఢమస్య భాగం సురే స్వాహా.
విష్ణవ ఇదం
నమః. ఓం ద్రవ్యామపస్థీర్య ఓమధ్వర్యం నిరోధాయ అభిఘార్య. ఓం త్యక్షరేణ త్రీన్ లోకానుదజయత్తానుజ్యేషం స్వాహా.
విష్ణు
విష్ణవయదన్న మమ.
పునః ద్రవ్యామవస్తీర్య. ఓం సుముఖో భవ, ఓం సుప్రసన్నో భవ, ఓం వరదో భవ యదోక్తయవిగృహాణం. ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సోదకేన పారిణ ప్రదక్షిణమగ్రం వరదమోహ్యా అలం కుర్యా. అదితేన మన్యస్వ, అనుమతేన మన్యస్వ, సరస్వతేన మన్యస్వ,
దేవసవిత ప్రసువా.
త్రీణి చత్వారి. ఓం అగ్నయే స్వాహా. ఉత్తరార్ధపూర్వార్ధే అగ్నయ ఇదన్న హోమద్రవ్యాన్నిధాయ దురవదాయ అభిగార్య. ఓం అగ్నిం దోతం
వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతగ్గు స్వాహా.
సుఖాదేన చ దేవీం వామే సుధాం తదా బిభ్రహదగ్నహస్తైర్ గౌరవర్ణో మహోజసో ధూమధ్వజం లోహితాబ్జం దత్తాంతి సర్వకామదం ఆత్మాభిముఖమాసీనం. ఏష హి దేవ ప్రదిశోన్ సర్వాः పూర్వో హి జాతః సర్వగర్భే అంతః ప్రత్యన్ముఖాः తిష్టతి విశ్వతో ముఖः
మమ
అభిముఖో భవ.
చూశారు కదండి, విష్ణువు మీద ఆయన చక్కగా హోమం చేశారు. అట్లానే అడిషనల్గా ఇంకో మంత్రం కూడా చదివారు విష్ణువు మీద. సో అలా మీరు విష్ణువు గురించి హోమం చేసి మూడో రోజున చక్కగా రాజకీయ లబ్ధి పొందొచ్చు మీరు. పొలిటీషియన్స్ ఎస్పెషల్లీ ఆ రోజు అలా చేయాలి. ఇప్పుడు నాలుగో రోజు గురించి కూడా నేను ఆల్రెడీ చెప్పాను ఆ వీడియోలో. సో అది మీరు వినొచ్చు. ఇప్పుడు మనము ఐదో రోజు దసరా సందర్భంగా ఐదో రోజు హోమం చేసేటప్పుడు ఏ మంత్రం వాడాలి అన్నది విందాం. విన్న తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం.
పూషా పంచాక్షరేణ పంచదిశా ఉదాజయత్తా ఉజ్జేషం. ఓం.
ఐదో రోజు మనము పూష మీద మంత్రం అండి. ఇది పూషా పంచాక్షరేణ అని అంటే 5 అక్షరాలతో మనము ఒక ఛందస్సు తీసుకొని ఆ ఛందస్సుతో చేయాలి. ఇప్పుడు ఈ పూష అన్నది ఎవరు? పూష అన్నది మేము అనేక వీడియోలు చేసాం. పూష అలా ఉదయం కాలము సూర్యోదయానికంటే 20 నిమిషాల ముందర నుంచి ఒకలాంటి ఎరుపు వస్తుంది ఆకాశంలో. కరెక్ట్గా సూర్యోదయంతో ఆగిపోతున్నది. ఆ సమయంలో మనకు వచ్చే కిరణాలు పూషా కిరణాలు. దానికంటే ముందర వచ్చేవి పూషా కిరణాల యొక్క జుడువ, అంటే ఆయన యొక్క అశ్విని దేవతల్ని మనం ఇద్దరు అంటాం కదా, అలా అన్నమాట. సో ఆ ఇద్దరిలో ఒకళ్ళు ఈయన కంటే ముందర వస్తారు, తర్వాత ఈయన వస్తాడు అనమాట. ఆ తర్వాత మనకి సూర్యోదయం అయిపోతుంది. అలానే సూర్యాస్తమయం అయిన తర్వాత 20 నిమిషాల సేపు ఈ ఎరుపు ఉంటుంది. ఆ ఎరుపు 20 నిమిషాల తర్వాత మళ్ళీ ఇంకాస్త చీకటి పడుతుంది, అది ఆయన జుడువ అన్నమాట. సో ఈ పూషా గారు మనకి చాలా ఆరోగ్యకరమైన కిరణాలు ఇవి. ఈయన ఏం చేస్తారంటే ఆ సమయంలో వచ్చినప్పుడు మనము ఆయనకి ఎదురుగుండా కూర్చొని లేదా నుంచొని మనం ధ్యానం చేస్తే కనుక ఆ కిరణాలు మన కళ్ళ ద్వారా లోపలికి వెళ్ళి మన యొక్క మానసిక స్థైర్యాన్ని పెంచి మనలో విజ్ఞానాన్ని పెరిగేటట్టు చేస్తాడు. అట్లనే శరీరం లోపల కొన్ని రోగాలను అవి నివర్తిస్తుంటుందన్నమాట. సో ఎంతటి కఠినమైన సమస్య ఉన్నా కానీ రోజు ఇలా పూషా కిరణాలకు నుంచొని మనం దండం పెట్టడం మూలంగా మనకి అనేక ఆరోగ్య లాభాలు ఉంటాయన్నమాట. సో ప్రయత్నం చేస్తూ ఉండాలి. అదేదో మిరకల్గా ఒక రోజులో తగ్గిపోతుంది, 2 రోజులు తగ్గిపోతుంది కాదు. మీకు ప్రాబ్లం నడుస్తూనే ఉంటుంది, ఇది తగ్గిస్తూనే ఉంటుంది, ఈ ఫైట్ జరుగుతుందన్నమాట. ఈ పూషా కిరణాల మీద మేము ఒక పేపర్ కూడా సబ్మిట్ చేసాం, ఇంటర్నేషనల్ పేపరు. ఆ పేపర్ని మీరు చదివితే మీకు అర్థమవుతుంది. సో ఈ పూష చాలా ఇంపార్టెంట్. ఆ రోజు మనము ఐదో రోజున ఈ పూషా గురించి హోమం చేసిన తర్వాత ఇలా ఈ సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో దండం పెట్టుకుంటే కనుక చాలా మేలు జరుగుతుంది. ఈ సమయంలో మనము సూర్యుడిని ఆరాధించినట్టు అవుతుంది. సో ఇది ప్రత్యేకించి సూర్యోదయం కంటే ముందర చేసేది అనమాట. ఇది సూర్యాస్తమయం తర్వాత చేసేది ఇది. సో ఈ రెండు 20-20 నిమిషాలు ఉంటాయి కదా, ఇవి చాలా ఇంపార్టెంట్ ఐదో రోజున. సో ఇది మీరు చేస్తారని నేను అనుకుంటున్నాను. సో మీరు ఆ మంత్రం విన్నారు కదా, ఎలా చదవాలి, ఎలా పఠించాలో. ఇప్పుడు మనము ఆరో రోజున ఏం చేయాలో తెలుసుకుందాం.
ఓం.
సవితా షడాక్షరేణ షడ్రితోనుదాజయత్తానుజ్జేషం. ఓం.
ఆరో రోజు సవిత, సవితా షడక్షరేణ. సో ఈ 6 అక్షరాలతో ఉన్న ఛందస్సుతో జరిగేది అన్నమాట ఈ హోమము. ఇది సవిత అంటే సవితృ దేవతకి ఇచ్చే ఆహుతులు అన్నమాట ఇవి. ఇది సూర్యోదయం తర్వాత ఇచ్చే ఆహుతులు, ఎందుకంటే ఆ సమయంలో ఆయన ఉదయిస్తాడు కదా, ఉదయం కాలంలో ఇచ్చేవన్నమాట. ఈ సమయంలో మీరు ఈ మంత్రం చదువుతూ చక్కగా స్క్రీన్ మీద ఉంది, మీరు దీన్ని పాజ్ చేసుకొని రాసుకోవచ్చు మీరు. సో అలానే మంత్రం కూడా విన్నారు కదా ఎలా చదవాలో, సో దానితో హోమం చేయండి. సో సవితృదేవతకి హోమం చేయడం మూలంగా మనకి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఆరోగ్య ప్రయోజనాలే కాకుండా మీకు ఒకలాంటి శక్తి వస్తుంది, మామూలు శక్తి కాదు అది, తేజస్సు అయిన శక్తి వస్తుంది అన్నమాట సవితృదేవికి. సో గాయత్రి మంత్రంతో కూడా మీరు ఆహుతులు ఇవ్వచ్చు. ఈ మంత్రం ముఖ్యంగా ఇస్తూ గాయత్రి మంత్రం కూడా మీరు ఆహుతులు ఇవ్వచ్చు అనమాట. ఇది ఆరో రోజు చేసేది. సో ఈ ఆరో రోజు సవితాదేవికి, సవిత్రు, ఈరోజు చేసిన తర్వాత ఏం చేయాలి? మళ్ళీ సూర్యుడికి సూర్య నమస్కారాలు చేస్తూ ఆసనాలు వేయాలి, సూర్య నమస్కార ఆసనాలు వేయాలన్నమాట. సో అవి వేయటం మూలంగా ఏమవుతుందంటే మీరు ఈ సవితృదేవికి చేసిన యజ్ఞము సఫలీకృతం అవుతుంది. ఇది తప్పకుండా చేయండి, మర్చిపోకుండా. ఇది సూర్యోదయము సూర్యాస్తమయ సమయాల్లో చేయాల్సిన కార్యక్రమం. సో ఎప్పుడు కూడా మనము యజ్ఞం చేసేటప్పుడు 4 రకాల పదార్థాలని మనము ఆహుతులుగా ఇస్తాం. ఒకటి పుష్టికారకమైనవి, అంటే మనకి మనం అన్నము ఇలాంటివి ఉడకబెట్టినవి చక్కగా పాయసం ఇలాంటివి చేసి మనం ఆహుతులుగా ఇస్తాము. నెయ్యి కూడా ఉంటుంది దానిలో, సో నెయ్యితో కూడా. అలానే తీపి పదార్థాలు, సో బెల్లము, తేనె ఇలాంటివన్నీ తీపి పదార్థాలు. సో అవి మనం ఈ పాయసంలో కలిపి వేస్తే కనుక అలా దాంతోపాటు కలుస్తుంది కాబట్టి ప్రాబ్లం ఉంది. మూడోది సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు అంటే ఏంటంటే గంధపు చెక్క, తర్వాత కస్తూరి, కుంకుమ పువ్వు, అలానే జాజికాయ, జాపత్రి, లవంగము, ఇలాచి, దాల్చిన చెక్క, ఇలాంటివన్నీ సుగంధ ద్రవ్యాలు. ఎంతెంత మోతాదులో వేయాలో అంతంతే వేయాలి. ఎక్కువ ఎక్కువ వేసేసి దాన్ని ఘాటు తెచ్చుకోకూడదు. సో ఎంత కావాలంత. ఇది నాలుగోది ఏంటంటే వనమూలికలు, అంటే మన ఔషధాలు అన్నమాట. ఔషధాలని మనము వేస్తాం అన్నమాట. ఇలా 4 రకాల పదార్థాలని వేయాలి. ఔషధాలు వేయాలి కదా అని ఏది పడితే అది వేయకండి. ఆయుర్వేదిక ఔషధాలు, మూలికలు ఏవైతే ఉంటాయో, ఏవైతే మనకి సవితృదేవికి ఇష్టమవుతాయో అవి వేయాలి. వేసి ఆహుతుల్ని తో మనం హోమం చేయాలి. అప్పుడు చాలా మంచి జరుగుతుంది. ఇది ఆరో రోజు చేసే హోమం అండి. ఇప్పుడు ఏడో రోజు ఏం చేయాలో తెలుసుకుందాం.
ఓం మరుతః సప్తాక్షరేణ సప్తగ్రామ్యాన్ పశూనుదాజయంతానుజ్యేషం. ఓం.
ఏడో రోజు మరుత్తుల గురించి మనము హోమం చేయాలి. మంత్రం విన్నారు కదా, ఎలా చదవాలి ఏంటని. అది మన యూనివర్సిటీ స్టూడెంటే పాడిన మంత్రాలు అవన్నీ. సో ఇప్పుడు మరుతః అనేది చాలా ఇంపార్టెంట్ దేవత. సో ఈ మరుతః అంటే ఇది బహువచనం అన్నమాట. సో చాలా మరుత్తులు కలిసి వచ్చినవి అన్నమాట, వాయువులు అన్నమాట. అయితే ఈ హోమం చేసిన తర్వాత ఈ మంత్రంతో హోమం చేసి ఆ తర్వాత మనకి ఈ పశువుల్ని మనము గౌరవించాలి. ఆవుని, గుర్రాన్ని, మేకని, గొర్రెని, గేదెని, ఇలా ఒంటెని, మనకి గాడిదని, ఈ ఈ 7 జంతువుల్ని మనకి పశువులు అంటారు. అంటే మనకి గ్రామ్య పశువులు అంటారు అనమాట. సో వీటిని మనం గౌరవించాలి. మన దగ్గరలో ఉన్న వాటిని చక్కగా పిలిచి వాటికి కావాల్సిన దాణ ఏదైతే తింటాయో ఇవ్వటము, వాటికి ఇష్టమైనవి ఇచ్చి వాటి మెడలో దండ వేసి చక్కగా వాటికి బొట్లు పెట్టి వాటిని గౌరవించుకోవటం అన్నది మన బాధ్యత. అంటే వాటిని మనము హింసించము, వాటి ద్వారా మనం ఉపయోగం పొందుతాము, మన ద్వారా వాటికి ఉపయోగం ఇస్తాం అన్నమాట. ఇలా చేసి వాటిని గౌరవించటం మూలంగా అవి మీ మీద అభిమానం కూడా ఉంటాయి, లాయల్గా ఉంటాయి. మీకు వీటిలో గమ్మత్ ఏంటంటే లాయల్గా ఉండటం అంటే ఏంటంటే మీకు విశ్వాస పాత్రంగా కలిగి ఉంటాయి అన్నమాట. ఉత్తి కుక్కే కాదండి, ఈ జంతువులు కూడా చాలా విశ్వాసం కలిగి ఉంటాయి. ఇవి వాటికి అప్పుడు మీరు చేసే మర్యాదతో అవి మీకోసం ఇంకా మంచి ఆహారాన్ని తిని మంచిగా పాలివ్వటము, మంచిగా పరిగెత్తటము, మంచి సేవ చేయటము చేస్తాయి అన్నమాట. సో ఈ జంతువుల్ని ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. 7 రకాల జంతువులు. ఆవు అంటే ఉత్తి ఆవు కాకుండా ఆవు ఎద్దు కూడా వస్తుంది దానిలోకి, ఆడ మొగ కలిపినవి. అలానే గేదె, గేదె అంటే గేదె దున్నపోతు రెండు వస్తాయి అన్నమాట. అశ్వం గుర్రం అన్నమాట. తర్వాత గుర్రం అంటే ఆడ గుర్రం మగ గుర్రం రెండు కూడా. గాడిద, గాడిద ఆడగాడిద మగ గాడిద అది కూడా. అలానే ఒంటె, ఆడ ఒంటె మగ ఒంటె రెండు కూడా. తర్వాత మేక, మేక ఆడమేక మగ మేక రెండు కూడా. అలానే గొర్రె, గొర్రె ఆడది మగది రెండు. సో ఈ 7 రకాల పశువులు మన యొక్క గ్రామ్య పశువులు అంటారు. గ్రామాల్లో అంటే మనం ఉండే నివాసాల దగ్గర ఉండవలసిన జంతువులు ఇవి. సో వీటిని వేదం చాలా గొప్పగా పొగుడుతుంది. వీటన్నిటికీ మనము జాగ్రత్తగా చూసుకుంటూ వాటిని చంపకూడదు, వాటిని చంపి మాంసం తినడం అలాంటివి చేయకూడదు, అది మహాపాపం కూడా. సో వీటిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, వీటికి మనము సేవ చేయాలి. అంటే వాటి మర్యాద వాటికి ఇచ్చి వాటికి కావాల్సిన ట్రైనింగ్ అవి మనం ఇవ్వాలి. అవి మనలో కలిసిపోయి ఉన్నాయన్నమాట జీవనకాలంలో. అందులో వేదంలో అశ్వాల గురించి అనేక రకాలుగా చెప్పాడు.
గోవుల గురించి చెప్పాడు, మేకల గురించి చెప్పాడు, గుర్రాల గురించి చెప్పాడు, గాడిద గురించి చెప్పాడు, ఒంటె గురించి చెప్పాడు. సో ఈ జంతువులన్నీ మనకి చాలా ఉపయోగకరమైనవి. మనిషికి జబ్బు రాకుండా చూస్తాయి, ఆరోగ్యకరంగా ఉంచుతాయి. ఇలాంటివన్నీ చేసేవి ఈ జంతువులు అన్నమాట. వీటిని మనము తప్పకుండా బాగా ఉపయోగించుకునే పరిస్థితి ఉండాలి. వీటిని ఎలా ఉపయోగించుకోవాలి ఏంటని నేర్చుకోవాలి. మొత్తం ఏది పడితే అది చేసేయకూడదు. ఆవును పెంచమన్నాం కదా అని ధనామని తీసుకొచ్చి ఇంటి వెనకాల ఎక్కడ పడితే అక్కడ కట్టేయకూడదు. వాటికి ఫస్ట్ గోశాల ఏర్పాటు చేయాలి. చేసి దానికి సదుపాయంగా ఉంది అనుకున్నప్పుడు ఒక ఆవును తెచ్చి పెంచుకోవటం లాంటివి చేయాలి. ఆవును పెంచుకోవడం అంటే ఈ రోజులో సామాన్య విషయం కాదు, దాని మీద శ్రద్ధ వహించాలి. కాబట్టి ఒక కాలనీ ఉందనుకోండి, ఆ కాలనీ వాసులందరూ కలిసి చందా వేసుకొని ఒక గోశాల నిర్మించుకొని ఆ గోశాలలో గోవుల్ని పెంచుకోవచ్చు. దానికి ఒక మనిషినో ఇద్దరు మనుషులనో పెట్టుకొని వాళ్ళ చేత జాగ్రత్త చేయించుకొని ఆ పాలని మనము విక్రయించుకొని తర్వాత ధనాన్ని కూడా వచ్చి మళ్ళీ గోశాలని పెంచుకుంటూ పోవచ్చు. కేవలం అది మన బిజినెస్ కోసం కాదు, అది ఇతరులకు ఉపయోగపడడం కోసం. గోవు మూలంగా అనేక ఉపయోగాలు ఉన్నాయి. సో ఆ ఉపయోగాలను మనం తెలుసుకుందాము. మన యూనివర్సిటీ స్టూడెంట్స్ దాన్ని చక్కగా గోవు మీద మంచి ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు. అంటే వాటిని చంపి కోసి కాదు విషయం, అవి ఏం తింటాయి, ఎలా తింటాయి, అవి విడిచే గాలి ఏంటి, దానివల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి, ఇవన్నీ కూడా ఎస్టిమేట్ చేస్తున్నారు. గోవుల వల్ల ఉపయోగం గురించి చక్కగా మన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు డాక్టర్ నారాయణరావు గారు, ఆయన సైంటిస్ట్, ఎన్విరాన్మెంటల్ సైంటిస్టు, ఆయన దాన్ని హెడ్ చేస్తున్నారు. ఆయనతో పాటు మన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మురళి గారు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అలానే స్టూడెంట్స్ చాలామంది దానిలో పాల్గొంటున్నారు. గోవుల వలన ప్రయోజనాన్ని కొన్ని రోజుల్లో మీకు వాళ్ళు ప్రయోగాత్మకంగా చేసి చూపిస్తారు. సో ఆ గోవుల్ని ప్రాక్టికల్గా వాటిని చంపడం మూలంగా ఎంత నష్టం జరుగుతోంది, మానవాళికి ఎంత ద్రోహం జరుగుతోంది అనేది నిరూపించబడుతుంది. అలానే మేకల్ని, గొర్రెల్ని కూడా వాటి యొక్క ఉపయోగాన్ని కూడా మేము ఫ్యూచర్లో చేయబోతున్నాం. ప్రస్తుతం ఆవు మీద చేస్తున్నాం అన్నమాట. సో మీరందరూ కూడా ఈ దసరా సమయంలో ఇలా 5, 6, 7 రోజుల్లో ఏ మంత్రంతో చేయాలో హోమము 108 సార్లు ఆ మంత్రాన్ని మీరు జపిస్తూ హోమం చేస్తే కనుక చాలా ఉత్తమమైన ఫలితాలు వస్తాయి, జయం కలుగుతుంది. ఈ దసరా ఆశ్వయుజ మాసం అంటేనే జయం ఇచ్చే మాసం. అందుకని ఎవరైనా సరే యుద్ధానికి వెళ్ళాలంటే ఆశ్వయుజ మాసంలో వెళ్తారు యుద్ధానికి. సో ఇది మనకి అనేక మన చరిత్రలో అనేక సార్లు రాయబడింది. సో మీరందరూ కూడా ఈ సమయంలో కనుక మీరు ఈ హోమం చేస్తే మీకు విజయం తప్పదు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు లాభమే పొందుతారు కానీ నష్టపడరు. అంతేకాదు మీ చుట్టుపక్కల అంతా కూడా వాతావరణం శుద్ధి అవ్వటమే కాకుండా వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండి వాళ్ళు కూడా ఈ లాభం పొందుతారు. సో మీ పిల్లలకి వాళ్ళకి అసలు ఆవు ఎలా ఉంటుంది, ఎలా పెంచుతారని కూడా చాలామంది తెలియదు. మేక, గొర్రె వీటి గురించి తెలియదు. కోసి తినటం తప్పితే కొంతమందికి అసలు ఇంకేమీ తెలియదు. వాటిని ఎలా మనం ప్రేమించాలి, ఎంత చక్కగా చూసుకోవాలి, దానివల్ల మానవాళికి ఉపయోగం. వాటిని చంపితే నష్టం.
చంపకుండా వాటిని బతికిచ్చి వాటికి చక్కగా చేయటం అనేది ఇంపార్టెంట్. మీరు చూస్తే కొంతమంది ఈ దసరా సమయంలో మేకను బలిస్తూ ఉంటారు. వాళ్ళకి పాపం ఎంత మూర్ఖులు అంటే మేకని పూజించాలి అంటే మేకని వాళ్ళు పూజిస్తారు, దండేస్తారు, అది బోట్లు పెడతారు, అన్నీ చేసి వేసేస్తారు, వేసి ఆ మాంసాన్ని వండుకుని తింటూ ఉంటారు. అంటే వాళ్ళు అంతా మూర్ఖులు అనమాట, వాళ్ళకి అది తెలియదు. మాంసం తినే వాళ్ళు తెలియకనే తింటున్నారు, తెలిస్తే తినరు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ మీరందరూ కూడా చక్కగా వీటిని పూజించటం, వాటి మూలంగా లాభాలు తీసుకోవడం జరుగుతుంది. మేక అండి అడవిలో వదిలిపెడితే అది ఔషధయుక్తమైన ఆకుల్ని మాత్రమే తింటుందండి. అది కొండల మీద గుట్టల మీద ఎక్కి తింటుంది. ఆ తిన్న తర్వాత అది ఇచ్చే పాలు ఎంత ఔషధయుక్తం అంటే దానితో ప్రవర్గ్య కూడా చేస్తాం. ప్రవర్గ్య చేసేటప్పుడు ఆవు పాలు మేక పాలు తీసుకొని చేస్తే ఆ అగ్ని మూలంగా వచ్చే కిరణాలు ఎన్ని రోగాలు నాశనం చేస్తాయంటే అన్ని రోగాలు నాశనం చేస్తాయి. ఆవు పాలు తాగాలి, ఈ ప్రవర్గ్య లాంటి హోమాలు చేయాలి. అందులో మన నరసింహ శర్మ గారు ప్రవర్గ్యలో నిష్ణాతులు, చక్కగా ఆయన చేసి పెడతారు. ఎవరన్నా ఆయన అప్రోచ్ అయితే, మీరు ఎవరో చాలామంది అడిగారు, వాళ్ళకి ఆయన ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను నేను. సో ఆయన్ని కాంటాక్ట్ అయ్యి ఆయన చేత యజ్ఞాలు అవి చేయించుకోండి, చక్కగా చేసి పెడతారు మీకు. సో ఢిల్లీ నుంచి కూడా పిలుపులు వస్తున్నాయి ఆయనకి, ఆయన చేత చేయించాలని. సో మరి కాశీలో చేశాడు బ్రహ్మాండంగా హోమాలు, తిరుపతిలో చేశాడు ఆయన. సో ఇలాంటివన్నీ చేసి చక్కగా అందరికీ లాభం చేకూరుస్తున్నాడు. మీరు కూడా ఆయన అప్రోచ్ అవ్వండి, తద్వారా ఆయన మీకు కూడా చేసి పెడతాడు. సో ఇదండి సంగతి. దసరా సమయంలో ఆ 5, 6, 7 రోజుల గురించి మాట్లాడుకున్నాం. అలానే మూడో రోజున ఏ మంత్రంతో హోమం చేయాలో నరసింహ శర్మ గారు చేయగా చూశారు మీరు. సో ఇవన్నీ కూడా పడుగట్టుకొని మళ్ళీ 8, 9, 10 ఏం చేయాలో మళ్ళీ చెప్తాను. ప్రస్తుతానికి ఇదండి, ఉంటానండి. ఓం.